హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో ఇక్కడ లేవగానే ముందైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నానండి. అయితే వర్షాకాలం కదా, దుప్పట్లు అయితే చాలా అయిపోతున్నాయండి. బట్ నాకు ఉతకడానికి భయం వేస్తుంది అనమాట. ఇప్పుడు చూపించాను కదా, అంత రగ్గులాంటి దుప్పటిని ఇప్పుడు నేను ఉతికాను అనుకోండి, ఆ లావుది, దాన్ని ఎక్కడ ఆరేయాలో తెలియదు నాకు. ఒకవేళ ఆరేస్తే వర్షం వచ్చేస్తుంది, ఇంట్లో వేసుకుని కూర్చోలేము. ఎందుకంటే నార్మల్ బట్టలు ఇంట్లో ఆరేసుకుని కూర్చుంటుంటే ఒక త్రీ డేస్ అలానే ఉంటున్నాయి అనమాట, ఫోర్ డేస్ అయినా సరే ఆరట్లేదు. ఇంకా అందుకనేసి ముందు దుప్పట్లు పక్కన పెట్టి నార్మల్ వేస్తున్నాను. ఇల్లంతా కూడా బట్టలతో నిండిపోతుందండి. అంటే ఒకసారి ఉతికిన బట్టలు ఆరడానికి ఫోర్ ఫైవ్ డేస్ పట్టేస్తుంది అనమాట ఈజీగా. మళ్ళీ ఉతకడానికి ఉండట్లేదు, ఇదొక ఇబ్బంది వచ్చి పడుతుంది వర్షాకాలం అయితే. ఇంకా నేనైతే టిఫిన్ చేస్తున్నానండి. ఈరోజు ఏం చేద్దామా అని చూశాను. ఇంకా సేమియా ఉంది, సేమియా ఉప్మా చేసేద్దాంలే అని చెప్పేసి చేస్తున్నా. కొంచెం పోపు సామాన్లు వేసేసుకున్నానండి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అలాగే కొంచెం వేరుశనగులు వేసాను. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి. ఒక పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా పచ్చిమిర్చి కూడా ఒకటే చిన్నది వేసుకుంటూ అనుకున్నాను. కారం వస్తుందా ఏమో అంటుందేమో శ్రేయాంశి పాప అనుకుని మళ్ళీ ఒకటే కదా వేస్తున్నానని చెప్పేసి ఒక పచ్చిమిరపకాయ వేసేసి ఇదిగోండి ఇక్కడ సేమియాకైతే వాటర్ ఎసరు పెట్టేశాను అనమాట. నేనైతే పిల్లలు స్కూల్ డేస్లో లేచిన తర్వాత ఫస్ట్ ఇంకా నా పనులు మొహం కడుక్కోవడం అవి చూసేసుకున్న తర్వాత ఇంకా ముందు టిఫిన్ చేయడానికి అయితే వస్తానండి. ఏముంది అని చెప్పేసి చూసుకుంటాను. వేడి నీళ్ళు అయితే పెట్టేసుకుంటాను ఒక పక్కన. వేడి నీళ్ళు ఆల్రెడీ కాగిపోయాయి అనమాట. సో స్టవ్ ఆఫ్ చేసేసాను. నేను మొహం కడుక్కున్నప్పుడే వేడి నీళ్ళు పెట్టేశాను. ఈలోపు నేను వచ్చిన తర్వాత ఇదిగోండి సేమియా అయితే పెడుతున్నాను. పాలు అయితే మాకు ఎయిట్ థర్టీకి ఒక ఎయిట్ ఎయిట్ నుంచి నైన్ మధ్యలో వస్తాయి అనమాట. ఎయిట్ ఫార్టీ ఫైవ్ మధ్యలో వస్తాయి. ఇంకా పాలు వచ్చిన తర్వాత గబగబా కాచేసి పిల్లలకి ఇస్తాను. వాళ్ళు ఒకవేళ స్కూల్కి వెళ్ళిపోతే ఇంక ఇవ్వడం కుదరదు, ముందు రోజు ఏమైనా ఉంటే పట్టిస్తాను. అంటే పిల్లలకి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అనమాట స్కూలు. పాత స్కూల్ అయితే ఎయిట్ ట్వంటీకి ఉండేదండి. అప్పుడు మరీ ఇబ్బంది అయిపోయేది, ఒక్కొక్కసారి వచ్చేవి కాదు పాలు, ఒక్కొక్కసారి ఉన్న పట్టించేదాన్ని అనమాట. అండ్ ఇక్కడైతే మా హస్బెండ్ మొన్న మా శ్రేయాంశి పాప బయట స్నాక్స్ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఇవి బాగా ఇష్టపడింది కదా, అయితే నేను మా హస్బెండ్ తినేసామన్నమాట బాగున్నాయని చెప్పేసి. ఇంకా అందుకనేసి నిన్న బయట నుంచి వచ్చేటప్పుడు పిల్లలకి నచ్చుతుంది కదా అని చెప్పేసి ఇవి తీసుకొచ్చారు. ఇంకా వీటిని ఇంకా స్నాక్స్ కింద ప్యాక్ చేసేసాను. తర్వాత వాటర్ బాటిల్స్ కూడా పట్టేశానండి. ఈలోపు స్టవ్ పైన సిమ్లో పెట్టిన ఉప్మా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. కొంచెం చేశాను, నాకు పిల్లలకి అన్నట్టుగా కొంచెం కొంచెం తిందాం అన్నట్టుగా చేశాను. మా హస్బెండ్ వద్దని చెప్పేసి అన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే సెవెన్ ట్వంటీ సెవెన్ థర్టీ ఆ టైంకి అయితే బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు నా టిఫిన్ వాటర్ బాటిల్స్ అన్నీ పట్టేసరికి టైం అయితే సెవెన్ ట్వంటీ దాటిపోయిందండి. మా హస్బెండ్ వెళ్ళిపోయారు. పిల్లల్ని లేపి తర్వాత రెడీ చేసేసాను. ఇదిగో అమ్మ అయితే తీసుకెళ్ళి దింపుతుందనమాట. నాకు పెళ్ళైంది పెళ్ళై వచ్చేసాననే కానీ అమ్మ వాళ్ళు అయితే నాకు ఎంత అయినా సహాయం చేస్తూ ఉంటారండి. అంటే అమ్మ ఆల్రెడీ జాబ్ చేస్తుంది, ఇంట్లో ఉండే మనిషి కాదు. అయినా సరే తనకు వీలైనంత సహాయం, నాకు ఇద్దరు పిల్లలు గ్యాప్ లేకుండా పుట్టారు కదా, చెయ్యాలని ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయారు కదా, మరి పిల్లల్ని దింపుకోవడానికి మళ్ళీ నేను, నాకు బండి లేదు, నడిచి వెళ్ళాలి. ఇంకా అందుకనేసి అమ్మ అయితే పిల్లల్ని దింపుతుందండి. నాకు స్కూటీ నేర్చుకుంటూనే మధ్యలో ఆపేశాను, నేర్చుకుంటాను నేను, నాకు అది యూజ్ అవ్వచ్చు కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా అమ్మ అయితే పిల్లల్ని తీసుకెళ్ళిపోయి దింపడానికి అయితే వెళ్ళిపోయిందనమాట. సో ఎంతైనా సరే ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా బన్నీ అయితే ఇంట్లో ఉంటే ఈవినింగ్ పిల్లలకి ఎప్పుడైనా హోంవర్క్స్ అవి చేయించడానికి అది డైలీ దింపమంటుంది, కానీ నేనే ఇంకా పిల్లలు ఆశ్రిత్ బాబు రాడండి, మళ్ళీ నైట్ ఇంటికి రాడని చెప్పేసి అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటానన్నమాట. హాలిడే వచ్చిందంటే ఇంకా వాళ్ళే తీసుకెళ్ళి చూసుకుంటారు, నాకు ఒంట్లో బాగాలేకపోయినా తీసుకెళ్ళి చూసుకుంటారు, అంత సపోర్టివ్గా ఉంటారు. అయితే మీరు కామెంట్స్ చేస్తారు కదా అప్పుడప్పుడు, అక్క మీ అమ్మగారితో పిల్లలు భలే ఉంటారు అక్క, ఎప్పుడు ఆవిడ దగ్గర ఎక్కువగా ఇష్టంగా ఉంటారని చెప్పేసి. అవునండి, అంటే పిల్లలకి ఏముందండి, వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేసి ఎక్కువ ప్రేమగా వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే వాళ్ళు అలా ఉంటారు. సో బట్ ఆశ్రిత్కి మాత్రం బాగా అలవాటు అయిపోతుంది అనమాట అమ్మమ్మ ఇల్లు. అంటే స్కూల్ డేస్లో రోజు దింపే దింపే అనేస్తున్నాడు. సో ఇంకా అది తగ్గించాలి ఆశ్రిత్కి. అంటే ఇంకా డై డైలీ ఏం కుదురుతుందండి, అమ్మకి పాపం బయటికి వెళ్ళిపోవాలి కదా, మార్నింగ్ ఇంట్లో పనులు వంట అవి చేసుకుని వెళ్ళిపోవాలి. అందుకనేసి అక్కడ అమ్మమ్మ రెడీ చేస్తుంది నన్ను, అక్కడ దింపే అనేసి కూర్చుంటున్నాడు అనమాట. అందుకని ఇంకా వాడికి అలవాటు తగ్గించాలని చూస్తున్నాను. సండేసే వెళ్ళు, ఇంకా ఉత్తి రోజుల్లో వెళ్ళకని చెప్పేసి అయితే చెప్తున్నాను అనమాట. అది మంచిది కాదు కదా, అతిగా ఉండడం కూడా మంచిది కాదు, ఎందుకంటే అమ్మకు కూడా ఇబ్బంది బయటకు రెడీ అయ్యి వెళ్ళడానికి అది. సో ఇక్కడ ఏంటంటే నేను స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నానండి. పక్క బట్టలు మడతలు పెట్టేసుకుని పక్క బట్టలు వేసేసుకుంటాను వేసేసుకున్నాను. ఇల్లు తుడిచేసుకున్నానండి, మొత్తం ఇల్లంతా తుడిచేసుకున్నాను. కొన్ని ఆరని బట్టలు ఉంటే అవి కూడా ఎండేం రాలేదండి, వర్షం లేదంతే ఈరోజు, అవి కొంచెం బయట అలా వేసుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను, మొత్తం తోమేసుకుంటున్నాను. ఈ నూరు మరకలని అవన్నీ అవుతాయి కదా, సో అంతా క్లీన్ చేసుకుంటున్నా. అయితే పొద్దున్న లేస్తున్నానే కానీ ఎలా గడుస్తుందంటే రోజు ఏదో పని చేస్తూనే గడుస్తుందండి, నిజంగా చెప్తున్నాను. లేవడంతోనే పిల్లల్ని స్కూల్కి దింపాలి అనుకుంటా లేస్తామా, లేచిన తర్వాత ఇంకా ఈ పనులన్నీ ఉంటాయి అనమాట. పిల్లల్ని పంపేసిన తర్వాత క్లీనింగ్ పనులన్నీ ఉంటాయి. క్లీనింగ్ పనులు అవ్వగానే వెంటనే వంట మొదలు పెట్టేయాలి. ఇంకా వంట చేసి మళ్ళీ పిల్లలకి క్యారేజ్ ఇవ్వాలన్నమాట. మా హస్బెండ్ ఉంటే మా హస్బెండ్ ఇచ్చేస్తారు, లేదంటే నేను ఇవ్వాలి. ఇంకా క్యారేజ్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నేను ఏదైనా వీడియో ఎడిట్ చేసుకుని అప్లోడ్ చేసుకోవడము, షార్ట్ వీడియో కానీ, లేదా ఈలోపు ఈ పని చేసుకుంటూనే వీడియో షూట్ చేసుకోవాలి. డైలీ పని చేసుకుంటూ వీడియో షూట్ చేసుకోవాలి, ట్రైపాడ్ అది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి మధ్యలో. సో అదనమాట. తర్వాత ఇంకా మధ్యాహ్నం అయిపోద్ది కదా, మధ్యాహ్నం అయిన తర్వాత మళ్ళీ భోజనం చేస్తాను. భోజనం చేసిన తర్వాత అప్పుడు కూర్చుంటానండి. ఇంకా అప్పుడు నాకు కొంచెం టైం అయితే ఉంటుంది, బట్ అప్పుడు ఎడిటింగ్ చేసుకోవాలి. లాంగ్ వీడియో అయితే నేను రాత్రి ఎడిటింగ్ చేసి పడుకుందామంటే అస్సలు అవ్వట్లేదు.
పిల్లలు అలా మెలకుగా కూర్చుంటున్నారనమాట నా కోసం. వాళ్ళని నిద్ర కొట్టేసరికి నాకు నిద్ర వచ్చినట్టుగా అయిపోవడం, ఏదో ఒక పని ఉండడం ఇలా జరుగుతుందనమాట. అందుకనేసి మధ్యాహ్నం ఇంకా తిన్న తర్వాత వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకుంటాను. నిజంగా ఎంత పని చేస్తున్నా అలా అంటే పడుకునున్న మంచం మీద రిలాక్సింగ్గా ఉన్న వీడియో ఎడిటింగ్ చేసుకోవడం ఇలా ఉంటుందన్నమాట. మళ్ళీ సాయంత్రం పిల్లలు వచ్చాక మళ్ళీ వాళ్ళ పనులు, హోంవర్క్ అని ఇదని అదని. ఈలోపు మా హస్బెండ్ అయితే నన్ను టూ డేస్కి అలాగా సరదాగా ఒక అరగంట అలా అటు ఇటు తిప్పినట్టుగా ఒక బండి మీద అలా తీసుకెళ్తూ ఉంటారనమాట. కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది. బాగా చీకటి పడ్డాకైనా సరే ఒక రౌండ్ అలా వెళ్ళొద్దాం త్రీ డేస్కి ఫోర్ డేస్కి అలా తీసుకెళ్ళి తీసుకొస్తారు. అది ఒక రిలాక్సేషన్ అండి, ఎవరికైనా సరే రిలాక్సేషన్ ఉండాలి. సో అది. అండ్ తర్వాత ఇదిగోండి పొయ్యి కడిగేసాను, పప్పు నానపెట్టానండి. ఆ నీళ్ళతోటైతే ఇదిగోండి ఆ నీళ్ళల్లో కొన్ని నీళ్ళు యాడ్ చేసి మొక్కలకి నీళ్ళు పోద్దామని చెప్పేసి వచ్చానమాట. సో వర్షాలు పడుతున్నాయి కదా, నీళ్ళు అయితే పోయాల్సిన అవసరం పెద్దగా ఉండట్లేదు, ఆ వర్షానికే ఉంటున్నాయి మొక్కలు. బట్ వర్షం లేదు ఈరోజు, సరే అని చెప్పేసి ఇంకా నీళ్ళు అయితే పోద్దామని చెప్పి వచ్చాను. గులాబీ మొక్క అయితే బాగా పెరిగిపోతుంది. గులాబీ మొక్క కొమ్మలు అవి పిచ్చి పిచ్చిగా వచ్చేసి ఆకులన్నీ పాడైపోతున్నాయి. కట్ చేయాలండి, చూసి కట్ చేద్దాం అనుకుంటున్నాను ఎక్కడి వరకు కట్ చేయాలి. ఇలా ఉండటం వల్ల పువ్వులు కూడా పూయట్లేదు. సో చూసుకొని దీన్ని అయితే క్లీన్ చేసుకోవాలి గులాబీ మొక్కని. ప్రజెంట్ అయితే ఇంకా కుదరట్లేదని చెప్పేసి వంట చేసి క్యారేజ్ ఇవ్వాలి కదా, అందుకని కిందకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. కొన్ని కొన్ని ఆకులు ఇదిగోండి బాగా ఎండిపోయిన ఉన్నాయి. ఇంకా కట్ చేసుకునే కొద్దీ మొక్క పెరుగుతుంది అని చెప్పేసి అంటారు కదా, అదనమాట. కొత్త మొక్కలు వేద్దాము, మట్టి నింపుదాము అంటే ఎర్రమట్టి ఒకటే ఉంది, నల్లమట్టి కూడా తీసుకొద్దాం అనుకుంటుంటే అస్సలు అవ్వట్లేదు నాకు. ఏమైనా తీసుకొచ్చి వేద్దాము విత్తనాలైనా అనేసి అనుకుంటుంటే. సో ఇంకా కిందకు వచ్చేసి నేనైతే కూరలు ఏం చేద్దామని చూసాను. అమ్మ పొద్దున్న, అమ్మకి ఈరోజు ఆఫీస్లో మీటింగ్ ఉందనమాట, అందుకనేసి ఇంకా క్యారేజ్ పట్టుకుని వెళ్ళిపోతుంది పొద్దున్నే. ఇంకా బన్నీ కూడా చేయలేదంట వంట, పొద్దున్న అమ్మ చేసుకుంది. అందుకని దొండకాయ ఫ్రై చేసి పిల్లలకైతే బాక్స్లో పెట్టి తీసుకొచ్చింది అనమాట, కారం లేకుండా. సో అదొకటి ఉంది ఆల్రెడీ, అందుకనేసి నేను ఇక్కడైతే పులుసు పెడదామని అయితే అనుకుంటున్నానండి సింపుల్గా. ఇంకా పులుసులోకి అయితే ఇదిగోండి టమాటా అయితే కోసుకుంటున్నాను ముక్కల కింద. తర్వాత బెండకాయ, ఉల్లిపాయ, అలాగే ములక్కాడ వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. సింపుల్గానే చేసేస్తున్నానండి ఇదైతే. సో ఎలా చేశాను ఏంటంటే సింపుల్గా షేర్ చేస్తాను చూడండి. ఇది చూసారా ముదిరిపోయింది బెండకాయ బాగా. ఇంక ఇంకోటి వేసుకుంటున్నాను అనమాట. ఇదివరకు ఏంటంటే వీడియోస్ నేను మ్యాక్సిమం నైట్ టైము ఎడిట్ చేసేసుకునేదాన్ని అండి. అంటే నాకు వీలంత సగం ఎడిట్ చేసేసుకునేదాన్ని. ఏదైనా ఒక షార్ట్ వీడియోస్ అయినా ఎడిట్ చేసుకునేదాన్ని, లాంగ్ వీడియో అయినా ఎడిట్ చేసుకునేదాన్ని, మిగతాది పొద్దున్న చేసుకునేదాన్ని. అప్పుడు నాకు వీలుగా ఉండేదన్నమాట. ఇప్పుడు నేను నైట్ ఎడిట్ చేసుకోవట్లేదు, అంటే నేను టూ థర్టీ త్రీ వరకు మెలకుగా ఉండలేకపోతున్నాను అనమాట. ఒక ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి పడుకుండిపోతున్నాను. ఎడిటింగ్ ఒకవేళ స్టార్ట్ చేసినా మధ్యలోనే ఆపేయాల్సి వచ్చేస్తుంది నాకు.
కనీసం ట్వెల్వ్ థర్టీ వన్ లోపైనా పడుకోవాలనిపిస్తుంది అనమాట. అప్పటికే నిద్ర సరిపోవట్లేదు మార్నింగ్ లేవడానికి. అంటే పిల్లలు స్కూల్స్ కదా, ఒకవేళ కనుక నేను నైట్ అవుట్ చేశానో ఇంకా పిల్లలకైతే లేట్ అయిపోతుంది అనమాట. నైన్ దాటిపోతుంది పిల్లలు వెళ్ళేసరికి. వాళ్ళు ఏంటంటే వర్షం పడుతుందని చెప్పేసి బయట వర్షాలుగా ఉంటున్నాయి కదా, అస్సలు ఫాస్ట్గా లేవట్లేదండి. నేను ఎంత లేపుదామని ట్రై చేస్తున్నా అలా కుంభకర్ణుల్లా నిద్ర అవుతూనే ఉంటున్నారు. ఇంకా మెల్లగా బుజ్జగించుతూ లేపుతుంటే అసలు అవ్వట్లేదు. చాలాసేపు అలా ట్రై చేసి చేసి నేనైతే మొహం మీద కొంచెం వాటర్ లైట్గా జల్లు అయితే లేపుతున్నాను అనమాట. సో మా శ్రీయాంశి బాబు లేచిన తర్వాత ఏడుపు కూడా పెడుతుంది. ఇలా జరుగుతుందనమాట రోజు అయితే. తర్వాత ఇదిగోండి పప్పు పప్పు అండ్ ఆ కూర ముక్కలు అన్నీ కలిపి కుక్కర్ పెట్టాను. చింతపండు రసం ఆ కుక్కర్ విజిల్స్ వచ్చేసిన తర్వాత చింతపండు రసం వేసానండి పప్పులో. తర్వాత ఇదిగోండి పోపు అయితే పెట్టుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకుంటానండి ఈ పప్పు, ఈ పులుసు అయితే. అంటే అన్ని రకాలు ఏమేమి వేస్తానో చూపిస్తాను, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి ఎంత సింపుల్గా చేసినా సరే. ఇందులోకి ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకుంటున్నాను. సో నేను ఫుల్ వీడియోస్ షేర్ చేయక్క అని మీరు అంటున్నారు. నేను ఇదివరకు ఫైవ్ సిక్స్ సెవెన్ మినిట్స్ వీడియోనే పెట్టేదాన్ని. ఇప్పుడు ఇంచుమించుగా ఒక twelve minutes, thirteen minutes, eleven minutes అలా పెట్టడానికి ట్రై చేస్తున్నాను వీడియో. ఎక్కువసేపు షేర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా చాలామంది ట్వంటీ మినిట్స్ పెట్టక్క వీడియో అంటున్నారు. సో నేను ఎన్ని మినిట్స్ పెడితే బెటర్ అని మీ ఉద్దేశం అని మీరు అనుకుంటున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, ఫుల్ డే vlogs ఎలా ఉంటున్నాయి, అలాగే నేను చేసే వీడియోస్లో మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ అంటే ఇష్టం. లాంగ్ వీడియోస్లో, షార్ట్ వీడియోస్లో అడగట్లేదు. షార్ట్ వీడియోస్ నాకు కొంచెం ఐడియా ఉంది. ఏమైనా సజెషన్స్ ఇచ్చినా ఇవ్వండి, పర్వాలేదు, నేను చేస్తాను మీరు చెప్పినవి. అలాగే లాంగ్ వీడియోస్లో నేను ఇలా ఫుల్ డే vlogs పెట్టడం మీకు ఇంట్రెస్టింగ్గా ఉందా లేదా అనేది నాకు చెప్పండి. పోపులో వెల్లుల్లి వేయలేదండి, అందుకనేసి ఇప్పుడు వేసాను అనమాట, అంతకన్నా ఏం లేదు. ఇందులో అయితే నేను ధనియాల పొడి వేసుకుంటున్నానండి. యాక్చువల్గా ఇందులో మన రసం పొడి ఉంటుంది కదా, రసం పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. రసం పొడి ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, వేయాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం ధనియాల పొడి, పసుపు, లైట్గా కారం వేసాను. ఇంకా మరీ కారంగా చేసుకోవట్లేదు, పిల్లలు తినరని చెప్పేసి కొంచెం కారం వేసాను. పచ్చిమిరపకాయలు కూడా చిన్నవి రెండు వేసాను అంతే నేను. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో బెల్లం ముక్క కూడా వేసుకోవాలండి. సో నా దగ్గర అయితే బెల్లం ముక్క, బెల్లం అయిపోయింది మొన్న, అందుకనేసి నేను ఇప్పుడు కొంచెం ఇది వేస్తున్నాను. పటికి బెల్లం ఉంటుంది చూసారా, పటికి బెల్లం కొంచెం వేస్తున్నాను. పంచదార అయినా సరే కొంచెం వేసుకోవచ్చు స్వీట్కి. సో ఇది వేసేసి అయితే ఇప్పుడు బాగా ఉడకనిచ్చేయాలన్నమాట. ఇది చాలా బాగుంటుందండి. అంటే సింపుల్గా అయిపోయింది కదా బాగోదేమో అన్నట్టుగా అసలు ఏముండదు. అంటే అన్ ధనియాల పొడి ఒక్కటే వేసామన్నట్టు ఏముండదు. అన్ని పొడులు వేయకపోయినా సరే చాలా బాగుంటుంది అనమాట ఈ పులుసు. ప్లెయిన్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఇలా చేస్తారా, ఎలా చేస్తారు సింపుల్ పులుసులు, పొడులు ఏం వాడకుండా చేసేవి ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తర్వాత అమ్మ దొండకాయ ఇచ్చిందని చెప్పాను కదండి, ఇదిగోండి దొండకాయ. పిల్లలకైతే ఇంకా క్యారేజ్ పెట్టేస్తున్నానండి. సో బాక్సులన్నీ కూడా తీసుకొచ్చి ఇగోండి మా హస్బెండ్ని అక్కడ ఉన్నాయి కొంచెం అందించండి అని చెప్పి అడిగితే ఇస్తున్నారు. అంటే చాలా లేట్ అయిపోతుందండి. శ్రీయాంశి బాబుకి ట్వెల్వ్కే, ఆశ్రిత్కి ట్వెల్వ్ ఫిఫ్టీనో ట్వెల్వ్ ట్వంటీకో. సో ఇంక ఇదిగోండి ఈవినింగ్ అయితే పిల్లల్ని తీసుకొచ్చేస్తున్నాము. అసలు ఇంకా తర్వాత వీడియో అయితే అస్సలు షూట్ చేయడం కుదరలేదు నాకు. ఇంకా తర్వాత రేపు గురువారం కదా, బాబా పూజ ఉందని చెప్పేసి ఇక్కడ పువ్వులు అయితే తీసుకుంటున్నామండి. సో రేపు vlog అయితే పూజ అవన్నీ కూడా నేను షేర్ చేసుకుంటాను. రేపటి vlog ఎలా గడిచింది అనేది ఎవరు కూడా మిస్ కాకుండా చూడండి, ఓకేనా? ఈ vlog అయితే ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye guys, see you next vlog. Take care.